విశాఖ ఉక్కు.
1970లో దివంగత నాయకులు శ్రీ తమనంపల్లి అమృతరావు గారి ఆమరణ నిరాహార దీక్ష, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ సాగిన పోరాటంలో ఉమ్మడి రాష్ట్రం నలుమూలల నుండి 32 మంది ఆత్మ బలిదానాలతో, రైతులు, నాటి జమీందారుల వేలాది ఎకరాల భూముల త్యాగాల ఫలితంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ యువత ఆకాంక్షలు, వారి భవిష్యత్తుకు బాటలు వేస్తూ అప్పటి ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారు విశాఖ ఉక్కు పరిశ్రమను ప్రకటించారు. నాటి నుండి నేటి వరకు ప్రపంచంలోనే అత్యుత్తమ ఉక్కును వివిధ దేశాలకు సరఫరా చేస్తూ ఉత్పత్తిలోనూ, ఎగుమతుల్లోనూ, ఉపాధి కల్పించడంలోనూ విశాఖ ఉక్కు పరిశ్రమ అగ్రస్థానంలో కొనసాగుతూ ఉంది. పరిశ్రమని ప్రైవేటు పరం చేయాలనే నిర్ణయంతో వారి జీవితాల్లో అంధకారం అలుముకుంది. పార్లమెంటులో కనీస